దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం నుండి. అంతట దావీదు, మీరు మీ బంధువులకు పాఠకులను పిలిచి స్వరమండలములు, సితారాలు, తాళములు లోనగు వాద్య విశేషములతో గంభీర ధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడునట్లు ఏర్పాటు చేయుడని లేవీల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇక్కడ మనం గమనిస్తే సందర్భం ఏంటంటే, దావీదు దేవుని యొక్క మందసాన్ని దేవుని కొరకు ప్రత్యేకంగా తాను కట్టించిన, నిర్మించిన, ఏర్పాటు చేసినటువంటి గుడారములోనికి తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్న సందర్భం దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. ఇది ఆల్రెడీ ఒక ప్రయత్నం చేశాడు ఈయన. ఆ ప్రయత్నంలో ఫెయిల్ అయిపోయాడు. చాలా విషాదకరమైన సంఘటనలు కూడా జరిగాయి. ఉజ్జా అనేటువంటి వ్యక్తి చనిపోవడం, ఇలాంటి విషయాలు జరిగాయి గతంలో. అయితే రెండవసారి ఓబేదెదోము అనే ఇంట్లో ఆ ఉజ్జా చనిపోయిన టైంలో భయపడిపోయి ఓబేదెదోము అనేటువంటి ఆయన ఇంటిలో ఈ మందసాన్ని తీసుకెళ్ళి పెట్టారు. పెట్టిన తర్వాత మరలా ఏం చేశారనంటే, ఆయన ఉన్నటువంటి ఆ ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు, ఆశీర్వదిస్తున్నాడు అని ఎప్పుడైతే దావీదుకు తెలపబడిందో, అక్కడి నుండి దావీదు కోరుకున్నటువంటి స్థానములోనికి ఆ మందసాన్ని తీసుకురావటానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. ఈ ఏర్పాట్లు చేసే క్రమంలో ఒక్కొక్కరిని పిలిచి దావీదు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. యాజకులారా మీరు ఈ పని చేయండి, లేవీలారా మీరు ఈ పని చేయండి అని చెప్తూ ఇక్కడ మనం చదువుకున్నటువంటి సందర్భాన్ని చూస్తే మరలా మొదటికి వద్దాం, 16వ వచనానికి వద్దాం. అంతటా దావీదు మీరు మీ బంధువులకు పాఠకులను పిలిచి సో అండ్ సో అంటే స్వరమండలములు, సితారాలు, తాళములు లోనగు వాద్య విశేషములతో గంభీర ధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడునట్లు ఏర్పాటు చేయండి అని ఎవరికి చెప్పాడు? లేవీల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. లేవీల అధిపతులను పిలిచి చెప్తున్నాడు, మీరు మీ బంధువులను పిలిపించండి. అంటే వాళ్ళు ఎవరు అవుతారు? వాళ్ళు కూడా లేవీలే. మీ బంధువులకు లేవీలను, మీ బంధువులను పిలిపించండి అంటే ఇండైరెక్ట్గా లేవీల్లో ఉన్నటువంటి ఇతరులను పిలిపించండి. కానీ ఆ పిలిపించబడేవారు ఎలా ఉండాలి?
పాటలు పాడేవారై ఉండాలి, వాయిద్యాలు వాయించేవారై ఉండాలి. పాటలు పాడగలిగినటువంటి వారిని, వాయిద్యాలు వాయించగలిగినటువంటి వారిని పిలిపించండి. 17వ వచనం, కావున లేవీలు యోవేలు కుమారుడైన హేమాను, వాని బంధువులలో బెరాక్యా కుమారుడైన ఆసాపు, తమ బంధువులకు మెరారీలలో కూషాయాహు కుమారుడైన ఏతాను. వీళ్ళు ముగ్గురు ఫేమస్ సింగర్స్ అన్నమాట. ఎవరెవరు వచ్చారు? హేమాను, ఆసాపు, ఏతాను. భవిష్యత్తులో దేవుడు మనకు అవకాశం ఇస్తే వారి గురించి డీటెయిల్గా ఆలోచన చేద్దాం. సో ఫేమస్ సింగర్స్ వాళ్ళు ఇశ్రాయేళ్లకు. 18వ వచనం, వీరితో కూడా రెండవ వరసగానున్న తమ బంధువులైన జకర్యా, బేను, యహజియేలు, షెమీరామోతు, యెహీయేలు, ఉన్ని, ఏలియాబు, బెనాయా, మయషయ, మత్తీత్యా, ఎలిప్లేహు, మిక్నెయాహులను వారిని ద్వారపాలకులకు ఓబేదెదోమును యెహీయేలును పాఠకులనుగా నియమించిరి. రైట్. 20వ వచనానికి వస్తే ఈ 18వ వచనంలో మనకి జకరియా పేరు కనబడింది. పాఠకులు అని అక్కడ ఆయన గురించి రాస్తూ ఉన్నారు. కానీ 20వ వచనానికి వస్తే క్లారిటీ వస్తుంది. జకరియా, అజియేలు, షెమీరామోతు, యెహీయేలు, ఉన్ని, ఏలియాబ్, మయషయ, బెనాయా అను వారు హెచ్చు స్వరములు గల స్వరమండములను వాయించుటకు నిర్ణయించబడిరి. ఈయన గురించి నేను మూడు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మొదటి సంగతి ఏంటంటే 18వ వచనంలో ఉన్న సంగతి చూద్దాం. వీరితో కూడా రెండవ వరుసగానున్న అనండి అందరూ, రెండవ వరుసగా ఉన్న ఎవరి జకరియా అంటే సంగీతకారుడైన ఈ జకరియా రెండవ వరుసకు చెందినవాడు. ఆయన మొదటి వరుసకు చెందినటువంటి సంగీతకారుడు కాదు. మోషే కాలంలో లేవీలుగా ఉన్నవారు దేవుని పరిచర్యలోనికి రావాలంటే, దేవుని పరిచర్యలో ఉండాలంటే, దేవుని సేవలో ఉండాలంటే 30 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. వారి ప్రైమ్ టైం 30 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు, కొంచెం 50 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా కొన్ని సందర్భాలు, ముఖ్యంగా 50 సంవత్సరాలు. ఈ 20 సంవత్సరాలు దేవుని పరిచర్యలో వారు ఉంచబడేవారు. ఆ ప్రత్యక్ష ఇందులో కూడా లేవి కుటుంబానికి వచ్చినప్పుడు ముగ్గురు ముఖ్యంగా కనపడతారు. కహాతు, గెర్షోను, మెరారి. కహతీయులు, గెర్షోనీలు, మెరారీలు. వీరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పని ఏర్పాటు చేయబడింది. కొంతమందికి బరువైన పని, ఇంకొంతమందికి అతి పరిశుద్ధ స్థలములో పని, ఇంకొంతమందికి కొంచెం తేలికపాటు పనులు, కొంతమందికి ఆ గుడారాన్ని విప్పటము, కప్పటము, లేకపోతే నిర్మించటము, అవన్నీ ముయ్యటం, ఇలాంటి పనులన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ఈ విధమైన పరిచర్య లేదు. సంగీత పరిచర్య ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడలేదు. దావీదు మాత్రమే ఈ సంగీత పరిచర్యను చాలా ప్రత్యేకమైన రీతిలో ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. సో 30 సంవత్సరాలకు సేవలోకి వచ్చేవారు.
అయితే దావీదు కాలానికి వచ్చేసరికి పరిస్థితి మారింది. ఎలా మారింది అంటే 20 సంవత్సరాల నుండే సేవలోకి తీసుకోవడం ప్రారంభించాడు దావీదు. 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు వారిని ఏం చేశాడంటే ట్రైనింగ్లో పెట్టాడు. 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు వారిని శిక్షణలో పెట్టాడు. 30 సంవత్సరాల వయసు దాటినటువంటి వారు ఫ్రంట్ లైన్ వారియర్స్ అయితే, 20 మొదటి వరుసలో ఉన్నటువంటి సంగీతకారులైతే, మొదటి వరుసలో ఉన్నటువంటి పరిచారకులైతే, 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారు రెండవ వరుసకు సంబంధించినటువంటి పరిచారకులు, సంగీతకారులు. సో ఈ జెకర్యా దేనికి సంబంధించినటువంటి వాడు? రెండవ వరుసకు సంబంధించిన వాడు. దీనికి నేను పెట్టిన పేరేంటంటే శిక్షణలో ఉన్న యవ్వనస్తుడు. రాసుకోండి అందరూ అన్నమాట. శిక్షణలో ఉన్న యవ్వనస్తుడు అంటే దాన్ని బట్టి ఈయన వయసు ఎంత అనుకోవచ్చు? 20 నుండి 30 లోపల, 30 సంవత్సరాలు దాటిన వాడైతే కాదు. అయితే 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి ఈ వ్యక్తి ఎక్కడున్నాడు? He was under training. శిక్షణలో తానున్నాడు. నేర్చుకునే దశలో, నేర్చుకునే స్థితిలో ఆయన ఉన్నాడు. 30 సంవత్సరాల నుండి దేవుని సేవలో కొనసాగుటకు గాను ఆయన శిక్షణలో ఉన్నాడు, ట్రైనింగ్లో ఉన్నాడు. సో అందరూ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరం కూడా దేవుని పనిలో భాగస్థులము అవ్వాలి అని అంటే మనము దేవుని పనిలో శిక్షణ పొందాలి. అన్లెస్ అంటిల్ శిక్షణలో మనం ఉండకపోతే, ట్రైనింగ్లో మనం ఉండకపోతే దేవుని పనిలో మనము ఉపయోగపడలేము. దేవుని పని కానీ ఏ పనైనా కానీ ట్రైనింగ్ అనేది చాలా ముఖ్యం. శిక్షణలో ఉండటం అనేది చాలా ముఖ్యం. అందుకే సంఘానికి దేవుడిచ్చిన చాలా బాధ్యతల్లో ఒక బాధ్యత శిష్యత్వపు పరిచర్య, డిసైపుల్షిప్, మేకింగ్ డిసైపుల్స్, శిష్యులను సిద్ధపరచటం, వాక్యము బోధించేటువంటి వారిని సిద్ధపరచటం. అయితే సిద్ధపరచబడేటువంటి వారందరూ, అందరూ వింటున్నారా? సిద్ధపరచబడేటువంటి వారందరూ ఎక్కడుండాలి? శిక్షణలో. If you are not under training, ఒకవేళ శిక్షణలో నువ్వు ఉండకపోతే ఎన్ని సంవత్సరాలైనా రెడీ అయ్యే పీసుగా మాత్రం మారలేవు. శిక్షణలో ఉన్నప్పుడే, ట్రైనింగ్లో మనం ఉన్నప్పుడే ఈరోజు కాకపోతే రేపైనా ప్రయోజనకరంగా మనము మార్చబడగలిగే వారంగా ఉంటాం. మరి ముఖ్యంగా ఈ వయసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ వయసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. నా వయసు ఎంత?
అప్పుడంటే వాళ్ళు 70 సంవత్సరాల వరకు బ్రతికారు, ఇంకా ఎక్కువ కూడా బ్రతికారు. కానీ ఇప్పుడు మన వయసు తగ్గిపోతూ ఉంది. ఎంత త్వరగా దేవుని పరిచర్యలో మనము శిక్షణ పొందాలి, ఎంత త్వరగా దేవుని పరిచర్యలో మనం భాగం పంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. శిక్షణ పొందే క్రమంలో మనము ప్రయాసపడుతున్నామా? శిక్షణ పొందటానికి ఇష్టపడుతున్నామా? దేవుని వాక్యం నేర్చుకోవటానికి. భవిష్యత్తు ధ్యానాల్లో మనం చూస్తాం, జకరియా అనే ఒక టీచర్ ఉంటాడు. లేకపోతే ఈ 16వ అధ్యాయంలోనే మోత క్రమము నేర్పటానికి ఒక ఆయన పెడతారు. మోత క్రమం అంటే ఆ నిబంధన మందసాన్ని ఎలా మొయ్యాలి, దానికి కూడా ఒక టీచర్. నేర్పించేటువంటి వారు సంఘంలో ఉండాలి, నేర్చుకోవటానికి ఇష్టపడినటువంటి వారు సంఘంలో ఉండాలి. అప్పుడు కొరతలు లేకుండా సంఘ పరిచర్య ముందుకు కొనసాగుతుంది. రెండో వరుస సిద్ధంగా ఉండాలి. ఇదే బెంచ్ ఏమంటారు దాన్ని, బెంచ్ స్ట్రెంత్ అంటారు దీన్ని. క్రికెట్ భాషలో చెప్పాలంటే ఏం స్ట్రెంత్? Bench strength. ఎవరైనా పొరపాటున గాయపడితే, ఎవరైనా పొరపాటున అనారోగ్యము పాలైతే ఇక ఆ టీం వీక్ అయిపోకూడదు. జరిగిన ఐపీఎల్లో కొన్ని టీములు ఇబ్బంది పడటానికి, ముఖ్యంగా సిఎస్కే లాంటి టీం ఇబ్బంది పెట్టడానికి కారణం బెంచ్ స్ట్రెంత్ సర్లేదు. ఒక మెయిన్ ప్లేయర్ మిస్ అయిపోతే సెకండ్ లైన్ సిద్ధంగా లేదు, రెండవ వరుసలో ఉన్నటువంటి వారు సిద్ధంగా లేరు. ఎప్పుడు కూడా సంఘంలో నేను ప్రతిసారి ఈ మాట చెప్తూ ఉంటాను, మరలా చెప్తున్నాను, ఎప్పుడు కూడా రెండవ వరుస వారిని మనం సిద్ధపరుస్తూ ఉండాలి. ఇప్పుడు అర్థమైందా రెండవ వరుస అంటే ఏంటో? ఫస్ట్ లైన్ ఏంటంటే అర్థమైంది, మొదటి వరుస ఏంటో అర్థమైందా? మీరు ఏ వరుసలో ఉన్నారు? మొదటి వరుసలో ఉన్నారా, రెండవ వరుసలో ఉన్నారా? నేర్చుకునేటువంటి దశ, శిక్షణ పొందేటువంటి దశ అందులో ఉండాలి. అప్పుడు ప్రతిరోజు ఉదయం కొంతమంది బైబిల్ స్టడీలో పాల్గొంటా ఉన్నాం ఆన్లైన్ గూగుల్ మీట్లో. కొన్ని రోజులకి వారు స్పీకర్స్గా మార్చబడతారు, వాక్యం చెప్పగలిగేటువంటి వారుగా మార్చబడతారు. కొంతమంది మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. They are learning, వారు నేర్చుకుంటున్నారు, ప్రకటించడం నేర్చుకుంటున్నారు, విషయాన్ని అవగాహన చేసుకోవటం నేర్చుకుంటున్నారు. కొన్నాళ్ళు అలా ప్రయాసపడగలిగితే కొంతకాలం తర్వాత వారు ప్రయోజనకరంగా మారుతారు. సెకండ్ లైన్లో ఉన్నారు వాళ్ళు. ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఏ వరుసకు సంబంధించిన వారుగా ఉన్నారు? ఏ వరుసలో మీరు శిక్షణ పొందుతున్నారు? Are you under the training? మనందరి మీద దేవుని పరిచర్యకి సంబంధించిన భారము, బాధ్యత ఉంది. మనం ట్రైనింగ్లో ఉండాలి, ఇంకొంతమందికి ట్రైనింగ్ ఇవ్వాలి. రెండో వరుసలో ఉన్నటువంటి వారికి వాటిని నేర్పించాలి.